Hi friends, welcome to my YouTube channel. నేను మీ Myra. అదే నీవు అదే నేను పార్ట్ 69. అమ్మ నన్ను తపస్వి అని పిలుస్తుంది అన్న ఆలం మాటలు గుర్తు చేసుకుని చనువుగా తపస్వి అని మెత్తగా భుజం మీద చేయి వేసింది పర్ణిక. అచ్చంగా అమ్మ పిలిచినట్టే అనిపించింది ఆలంకి. భారంగా కళ్ళు విప్పి చూశాడు. ఎదురుగా ఉన్న పర్ణికని చూడగానే కదిలిపోయాడు ఆలం. తెలియకుండానే చటుక్కున ఆమె నడుం చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకుపోయాడు చిన్నపిల్లాడిలా. పర్ణిక కొత్తగా అనిపించిన తపస్వి మానసిక పరిస్థితి అర్థం చేసుకుని చుట్టూ చేతులు వేసింది. తన అనుకున్న వాళ్ళు కష్టం వచ్చినప్పుడు కళ్ల ముందుంటే గుండెల్లో తడి కళ్లలోకి చేరుతుంది. అదే జరిగింది ఆలంకి కూడా. మనసు కరిగింది, కన్నీరై కంటి నుంచి బయటకు జారింది. పర్ణికలో కూడా అమ్మ మనసు మేల్కొంది. ఆ క్షణం కనుక దేవుడు ప్రత్యక్షమైతే నీకేం వరం కావాలి అంటే తపస్వి బాధను పూర్తిగా తీసేయమని అడగాలి అనిపించింది పర్ణికకి. ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు ఇద్దరు. పరి నడుం చుట్టూ ఉన్న చేతులు మరికాస్తా బిగుసుకున్నాయి. ఆ పట్టులో నన్నొదిలి వెళ్ళొద్దనే అర్థింపు ఉంది. అమ్మంటే ఎంత ఇష్టమో అతను పడుతున్న వేదన ఆ పట్టులోనే తెలిసిపోతోంది. చిన్నపిల్లాడిలా అనిపించాడు. నేను నీతోనే ఉంటా అన్నట్టు ప్రేమగా వెన్ను నిమురుతూ చిన్నగా ట్యాప్ చేసింది. చప్పుడు కాకుండా తల మీద ముద్దు పెట్టుకుంది. ఏం చేస్తే ఆలం బాధపోతుందో తెలియలేదు. తన తల్లి చనిపోయినప్పుడు అన్ని మాటలు మాట్లాడి తన బాధను మరిపించాడు. కానీ పర్ణికకు ఆ క్షణం మాటలు రాలేదు. ఒక చిన్న స్పర్శతోనే ఆలం బాధని పోగొట్టాలని అనుకుంది. దగ్గరకు తీసుకుంది. రెండు చేతులతో మొహాన్ని పైకెత్తి నుదుటి మీద ప్రేమగా ముద్దు పెట్టుకుంది. ప్లీజ్ తపస్వి, ఆంటీకి బావుంటుంది. నువ్వు అలా డల్గా ఉంటే అసలేం బాలేదు. అసలిప్పుడు ఏమైందని బాధపడుతున్నావు? ఆంటీ లేచి మళ్ళీ చక్కగా ఇంటికి వస్తారు. నువ్వు వరల్డ్ కప్కు వెళ్ళేసరికి ఆంటీ నీకు ఆల్ the best కూడా చెప్తారు. మనిషికి చిన్న చిన్న దెబ్బలు మనసుకు తగులుతుంటే జీవితంలో ఆ వ్యక్తి మనకు ఎంత విలువైన వారో తెలుస్తుంది. వాళ్ళని ఇంకా జాగ్రత్తగా చూసుకుంటాం. ఆంటీ కూడా నిన్ను వదిలి ఉండలేరు తపస్వి. రేపు ఈ టైంకు నిన్ను పిలిచి దగ్గరే కూర్చోబెట్టుకుంటారు చూడు అంది. పర్ణిక చెప్తున్న మాటల కంటే ఆమె స్పర్శ తపస్విలో మనోధైర్యాన్ని నెలకొల్పింది. వారిద్దరినీ పట్టించుకోలేనట్టు వాడికి ఏదైనా తాగించు, నిన్నట్నుంచి ఏం తినలేదు వాడు అని ఫ్లాస్కుతో కాఫీ టిఫిన్ తెచ్చి పక్కనే పెట్టి వెళ్ళిపోయింది కపిల. అప్పుడు కూడా పర్ణిక నుంచి దూరం జరగలేదు ఆలం. కళ్ళు మూసుకునే ఉన్నాడు. చిన్నప్పటి నుంచి ఆంటీయే నిన్ను చూసుకుని ఉంటారు కదూ, ఇప్పుడు నీకు ఛాన్స్ వచ్చింది ఆంటీని చూసుకోవటానికి. అప్పుడప్పుడు నువ్వు మా అమ్మకి ఇది చేయాలి అది చేయాలి ఏవేవో చేయాలని అనుకునే ఉంటావు కదా, అవన్నీ ఇప్పుడు చేయొచ్చు.
నీ మనసులో ఉన్న ప్రేమంతా రెట్టింపు చేసి ఆంటీని జాగ్రత్తగా చూసుకోవచ్చు. ఎక్కువగా తల్లులే పిల్లల్ని చూసుకుంటారు, కానీ పిల్లలకు కూడా పేరెంట్స్ని చూసుకునే ఛాన్స్ వస్తే వదులుకోగలమా చెప్పు? ఆంటీ కళ్ళు తెరిచేసరికి నువ్వు ఇలా నీరసించిపోయి ఉంటే చాలా బాధపడతారావిడ. నేను లేకపోతే నా కొడుకుని ఎవరు చూసుకుంటారు అని ఇంకా బెంగ పెట్టుకుని ఆరోగ్యం పాడు చేసుకుంటారు. పర్ణిక చెప్తుంటే అలా చుట్టుకొనే మాట్లాడుతున్నది తన పరియేనా అని తలెత్తి సూటిగా చూశాడు. అలా చూస్తున్న ఆలం కళ్ళని తనే అరచేత్తో మూసి, నేను చెప్పేది చెవులతో కాదు మనసుతో విను. రేపు ఈ టైంకి ఆంటీ కళ్ళు తెరుస్తారు. అసలు రేపేంటి, ఈరోజే కళ్ళు తెరుస్తారేమో. తపస్వి అని పెదవులు పలుకుతాయి. ఆంటీకి నీ పేరంటే చాలా ఇష్టం కదా, నిద్రలో లేచినా ముందు నీ పేరే పలుకుతారు. అమ్మా అంటూ నువ్వు పక్కనే చేరతావు. ఆంటీ కష్టంగా మాట్లాడుతుంటే నువ్వు మాత్రం నీకేం కాలేదమ్మా, ఈరోజే ఇంటికి వెళ్ళిపోతున్నాం మనం అని హ్యాపీగా చెప్తావు. పర్ణిక అలా చెప్తుంటే ఆలం నిజంగా జరిగినట్టే ఊహించుకున్నాడు. నువ్వు హ్యాపీగా కనిపించాలంటే కాస్త తినాలి కదా మరి అని బ్రతిమలాడుతున్నట్టే కపిల అక్కడ ఉంచిన కాఫీ టిఫిన్ నెమ్మదిగా తినిపించేసింది మాటల్లో పెట్టి. దూరం నుంచి చూస్తున్న కపిల్కి గోవర్ధన్కి చాలా సంతోషం వేసింది. ఇంతసేపు ఒక్క మాట కూడా మాట్లాడలేదు వాడు. మనసులో బాధ కరిగితే బావుండుని అని అనుకున్నాను. ఆంటీ అంటే వాడికి ఎంత ఇష్టమో కపిలకు బాగా తెలుసు. అమ్మతో వాడు పెంచుకున్న బాండింగ్ మామూలుది కాదు. పర్ణికని చూసేసరికి వాడలా బయటపడడం చాలా సంతోషంగా అనిపించింది ఇద్దరికీ. వాడు కాస్త ఆ మూడు నుంచి బయటపడితే సంతోషమే గాని ఇదంతా ఆ అభిగాడు చేశాడని తెలిస్తే మాత్రం వాడిని ఆపడం చాలా కష్టంరా అన్నాడు గోవర్ధన్. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? జరిగింది యాక్సిడెంట్ కాదా అంది కపిల. ఒసే మెంటల్, కాస్త బుర్ర పెట్టి ఆలోచించవే. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగేది యాక్సిడెంట్ అయితే కనీసం ఆ డ్రైవర్ పట్టుబడి ఉండేవాడు కదా. అదేమీ లేకుండా వాడెక్కడికో పారిపోయాడు. కనీసం ఆ ట్రక్కి నెంబర్ ప్లేట్ కూడా లేదు. పర్ణిక వల్ల వీడు అభిగాడిని పేపర్లోకి ఎక్కించాడని వాడు టైం చూసి వాడి గ్రెడ్జ్ అంతా తీర్చుకున్నాడు. చూసావా, నా గెస్ కరెక్ట్ అయితే వీళ్ళిద్దరూ కలిసిపోయారని వాడు ఊహించుకోవడమో చూడడమో జరిగి ఉండాలి. అందుకే వాడికి బాగా మండింది. ఏంట్రా అంతా చూసినట్టే చెప్పేస్తున్నావు అంది కపిల తెగ ఆశ్చర్యంగా. పోవే, చిన్నపిల్లాడిని అడిగినా జరిగినదేంటో తెలిసిపోతుంది. కాకపోతే వాడు అని మనం చెప్పలేనట్టుగా వాడు నిరూపించాడు అంతే. ఇప్పుడు మనోడిని ఎలా ఆపాలో ఏంటో, వాడు చేసిన దానికి వీడేం కౌంటర్ ఇస్తాడో అని తల పట్టుకున్నాడు గోవర్ధన్. ఎందుకురా ఆపాలి, వీండే చేస్తాడో చెయ్యని వాడిని. ఈరోజు వీడిలా బాధపడుతున్నాడు అంటే కారణం ఆ వెధవ చేసిన పనే కదా.
టిట్ ఫర్ టాట్ అని వాడికి చుక్కలు చూపించాలి వీడు. ఆంటీకి పర్వాలేదని ఒక్క చిన్న మాట తెలియాలి, అప్పుడు ఉంటుంది వాడికి అసలు పెళ్లి బ్యాండ్. అసలు నాకే చెప్పారానంత కోపంగా ఉంది వాడి మీద. వాడు ఈరోజు పెళ్లి కూడా చేసుకుంటున్నాడు తెలుసా అంది కపిల. అదే కదా, ఎవరికీ డౌట్ రాకుండా ఉండాలని వాడు మంచి టైం చూసుకొని ఇలాంటి పని చేశాడు. అయినా నువ్వేంటే ఇలా మాట్లాడి వాడిని రెచ్చగొట్టకు. ఆంటీ గురించి మంచిగా వినాలని నేను కూడా అనుకుంటున్నాను. నువ్వు సరిగ్గా అర్థం చేసుకోవడం లేదురా. ఆంటీకి బాగున్న మరుక్షణం వీడేదైనా పిచ్చి పనులు చేశాడంటే ముందు ఆంటీని బాధపెట్టినవాడవుతాడు. ఆంటీ పూర్తిగా కోలుకోవాలి. వాడి ముందు వరల్డ్ కప్ కూడా ఉంది, అది కూడా వాడి దృష్టిలో పెట్టుకోవాలి. ఇవన్నీ మనం చెప్తే వాడి బుర్రకు ఎక్కుతుందో లేదో, ఆవేశంలో ఏం పిచ్చి పని చేస్తాడో పర్ణికని చెప్పమని అడుగుదామా అన్నాడు గోవర్ధన్. అలా అంటావా? నువ్వు చెప్తుంది కూడా కరెక్టేనేమో. కరెక్టే కాదే, ఇదే కరెక్ట్ ఈ క్షణానికి అన్నాడు. ఆలోచిద్దాం, అసలు ఇంతకీ అనిరుద్ పొజిషన్ ఏంటో మరొకసారి డాక్టర్ని అడిగితే బాగుంటుందేమోరా. వాళ్ళ పేరెంట్స్ని చూడలేకపోతున్నా పాపం. ఇందాకల పక్కన కూర్చుంటే ఆవిడైతే అనిరుద్ గురించి ఎన్ని మాటలు మాట్లాడిందో దిగులుగా అంది కపిల. యాక్సిడెంట్ అంటే ఒక మనిషి చనిపోవడం కాదురా, ఒక తరం అంతమైపోయినట్టే. అంతటితో ఆగిపోదు. ఆ కుటుంబ సభ్యులు రోడ్డున పడతారు. బ్రతికి ఉన్నవాళ్ళు శవాల్లాగే ఉంటారు. అందులో తల్లిదండ్రులు బ్రతికి ఉండగానే పిల్లలు చనిపోయారంటే ఇక ఆ బాధ వర్ణనాతీతంగా ఉంటుంది. నువ్వన్నదే కరెక్టే, కానీ మన చేతుల్లో ఏం లేదు కదే. ఇప్పుడే డాక్టర్ని అడిగి వచ్చాను. అడిగి ఎంతోసేపు కాలేదు. ఏదైనా ఉంటే వాళ్లే చెప్తారు కదా. అనిరుద్ తప్పకుండా కోలుకోవాలని మనం కూడా దేవుణ్ణి ప్రే చేద్దాం. గాడ్ ఈరోజు మంచి వార్త వినాలి అని కోరుకోవడం తప్ప మనం ఏం చేయగలం చెప్పు అన్నాడు గోవర్ధన్. సరే కాని ఈ పిల్లకి ఎలా తెలిసిందిరా హైదరాబాద్ వరకు వచ్చేసింది అంది పర్ణికను చూస్తూ. ఒసే కొంచెం బుర్ర వాడవే. ఒక సెలబ్రిటీ తల్లికి బాలేదంటే టీవీలోనో పేపర్లోనో ఓ గోలెత్తిపోతుంది. ప్రపంచం మొత్తానికే తెలిసింది. ఈ పిల్లకి తెలియడం ఒక లెక్క అన్నాడు గోవర్ధన్. అవును కదా అంది కపిల. టీవీలో ఓ పక్క ఆలం తల్లికి ఒంట్లో బాగాలేదని చూపిస్తూనే ఇంకొక పక్క అంగరంగ వైభవంగా జరిగిన అభిజిత్ మ్యారేజ్ అని చూపిస్తోంది. అది చూడలేక ఆ వింగ్లో ఉన్న టీవీని కూడా ఆఫ్ చేసేశాడు గోవర్ధన్. టైము ఎవరికోసమూ ఆగను అన్నట్టు పెరిగెడుతోంది. ఉదయం అయింది. ఉదయం నుంచి మధ్యాహ్నం, సాయంత్రానికి మారింది. సాయంత్రం రాత్రిగా కూడా మారిపోయింది. అప్పటికే కావేరిని జాయిన్ చేసి దగ్గర దగ్గరగా 24 గంటలు దాటిపోతున్నాయి. ఎటువంటి ప్రోగ్రెస్ కనిపించలేదు. ఆలం దగ్గర నుంచి పక్కకు జరగకుండా దగ్గరే కూర్చుంది పర్ణిక. మూడ్ డైవర్ట్ చేయడానికి ఏదేదో మాట్లాడుతూనే ఉంది. ధైర్యం కోసం అన్నట్టు పర్ణిక చేతివేళ్లతో తన చేతివేళ్లని పెనవేసుకున్నాడు ఆలం.
మధ్య మధ్యలో ఇద్దరూ వెళ్ళి కావేరిని చూసి వస్తున్నారు. తల్లిని చూసి వచ్చిన ప్రతిసారి ఆలం విపరీతమైన బాధను అనుభవిస్తున్నట్టు మౌనంగా ఉండిపోతున్నాడు. ఆంటీ నిన్ను ఒంటరిని చేసి వెళ్ళిపోవాలని అస్సలు అనుకోరు తపస్వి, ప్లీజ్ థింక్ పాజిటివ్ అంది. నాన్నగారు పోయిన తర్వాత ఆ లోటు నాకు ఎప్పుడూ తెలియలేదు పరి. బహుశా అమ్మ ఉండడం వల్లనేమో. స్కూలుకి వెళ్ళాలంటే అమ్మ చేయి పట్టుకొని నడిపించేది. భయమేస్తే పక్కనే పడుకుని గుండెల్లో దాచుకునేది. నాకేదైనా కావాలంటే నేను చెప్పకముందే ఏం కావాలో కొనిపెట్టేది. చిన్నప్పుడు అమ్మని మమ్మీ అని పిలిస్తే కొట్టినంత పని చేసింది. మమ్మీ ఏంటి అమ్మ అని పిలవాలి అని ప్రత్యేకంగా అమ్మ అని మాత్రమే పిలిపించుకునేది. క్రికెట్ ఆడాలా మానాలా అని నేను ఆలోచించుకున్నప్పుడు కూడా మోటివేషన్ అమ్మే చేసింది. అమ్మంటే అమ్మే, అంతే, అక్కడ ఉంటుంది. అమ్మ లేకపోవడం అనే ఊహ నాకెప్పుడూ రాలేదు. అమ్మకి ఒంట్లో బాగాలేదని ఒక 2 రోజులు పడుకోవడం కూడా నాకు అసలు గుర్తులేదేమో. ఇప్పుడు అమ్మ అలా మంచం మీద ప్రాణం లేనట్టు పడుకుని ఉంటే నాకేం తోచడం లేదు. ఏ ఆలోచన రావడం లేదేంటి? అసలు ఈ ప్రపంచంతో నాకేం సంబంధం లేదు అన్నట్టు అనిపిస్తోంది. నువ్వు చెప్పు, ఈ సిచ్యువేషన్ నుంచి నేను బయటపడతాను కదూ? మళ్ళీ అమ్మ ఎప్పట్లో నాతో మాట్లాడుతుంది కదూ? పర్ణిక చేతిని తీసుకుని గుండెల మీద పెట్టుకుంటూ ఆర్తిగా అడిగాడు. చుట్టూ అంతా నిశ్శబ్దంగా ఉంది. హాస్పిటల్లో వచ్చే మెడిసిన్ స్మెల్ తప్ప ఇంకేం తెలియడం లేదు. నర్సులు షిఫ్ట్లు చేంజ్ అయ్యారు. అమ్మ గురించి చెప్పి చెప్పి అలసిపోతున్నాడు తపస్వి. గోవర్ధన్ ఒకసారి అంతా తిరిగి చూసుకుని వచ్చి కారిడార్లో ఉన్న చైర్లో దూరంగా కూర్చున్నాడు. కపిల అనిరుద్ గదిలోకి వెళ్ళి చూసొచ్చి ఒకసారి కావేరిని కూడా చూసి తిరిగి వచ్చి నిద్రకి ఆగలేక గోవర్ధన్ భుజం మీద తలపెట్టుకుని అక్కడి నుంచి కాసేపు అయ్యేసరికి ఒడిలోనికి జారింది. నిద్రమొహం అని ముద్దుగా విసుక్కొని తన ఒళ్ళో సరిగ్గా పెట్టుకున్నాడు గోవర్ధన్. అప్పుడే కావేరిలో చిన్న కదలిక రావటం చూసి నర్సు పరిగెత్తుకుని వెళ్ళి డాక్టర్ని తీసుకొచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Hi friends.